అందరికీ నమస్కారం. మన సబ్స్క్రైబర్లకు సులువుగా ఉండడం కోసం ఎక్కడెక్కడ సెకండ్ హ్యాండ్ ఆటోస్ తక్కువ ధరలో దొరుకుతాయో చెప్పే ప్రయత్నంలో ఈరోజు అయితే మనం హైదరాబాద్లోని పెద్దంబర్పేట శ్రీరామ ఆటో మాల్కి అయితే వచ్చాం. ఇక్కడ కొన్ని ఆటోలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఈ వీక్లో. ఇంకొన్ని ఆటోలు అయితే నెక్స్ట్ వీక్లో అయితే అమ్మకానికి అయితే వస్తాయి. వాటి గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్త వస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లాట్ నెంబర్ వచ్చేసి 150, మోడల్ వచ్చేసి 2022 model, Mahindra Alfa 3W mini pickup. Condition వచ్చేసి యావరేజ్ కండిషన్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. వెహికల్కి ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. ట్యాక్స్ వచ్చేసి 2022 6 నెలలనే ట్యాక్స్ అయితే అయిపోయిందనమాట. దాదాపుగా 3 సంవత్సరాల ట్యాక్స్ పెండింగ్ అయితే ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 6 నెలల వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఆర్టీఏ వచ్చేసి ఇది Hyderabad west RTA. Meter reading వచ్చేసి not working. ఒకసారి చెక్ చేసుకుని అయితే వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఆప్షన్ టైంలో వచ్చేసి 1,30,000 నుంచి 2 లక్షలు అయితే చెప్పారు మహీంద్రా ఆల్ఫా ప్రైస్ వచ్చేసి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే అప్పి మోడల్ వచ్చేసి ఇది 2022 మోడల్. కాకపోతే ఈ ఆప్షన్కి అయితే రాలేదు. ఇది కండిషన్ వచ్చేసి మంచి కండిషన్లో అయితే ఉంది, చాలా నీట్గా అయితే ఉంది. వెనక చూసుకుంటే బాడీకి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదనమాట. కండిషన్ చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. టైర్ల కండిషన్ వచ్చేసి దాదాపుగా 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ ఆప్షన్లో వచ్చేసి కేవలం 2 నుంచి 3 మాత్రమే ఆటోలు అయితే సేల్కి అయితే వచ్చాయి. నెక్స్ట్ వీక్ ఆప్షన్లో అయితే ఇంకా చాలా ఆటోలు అయితే ఉన్నాయి. మహేంద్రాకు సంబంధించిన ఈ వెహికల్ అనమాట. ఇది నెక్స్ట్ వీక్ ఆప్షన్కి అయితే వస్తుంది. శ్రీరామ్ ఆటో మాల్లో వచ్చేసి ప్రతి గురువారం గురువారం అయితే పెద్దంబర్పేటలో ఆప్షన్ అయితే జరుగుతుంది. ప్రతి శనివారం శనివారం వచ్చేసి పటాన్ చెరువులో ఆప్షన్ అయితే జరుగుతుంది. ఎంట్రీ ఫీజు వచ్చేసి 20,120 అయితే పే చేయాలన్నమాట. అలాగే Aadhaar card, PAN card xerox కూడా తెచ్చుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే ఎలో అయితే చేస్తారు. వెహికల్ తీసుకుంటే మనం కట్టిన 20,000 అనేది రిటర్న్ అయితే ఇవ్వరు. ఒకవేళ ఏ వెహికల్ తీసుకోకపోతే ఆప్షన్లో 120 రూపాయలు అయితే సర్వీస్ ఛార్జ్ కింద అయితే ఉంచుకుంటారు. మనం కట్టిన 20,000 అయితే రిటర్న్ అయితే ఇస్తారు. ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే కంటే ముందే 1కి 2 సార్లు అయితే వెహికల్ అయితే చెక్ చేసుకోవాలి. ఒక్కసారి ఆప్షన్లో వెహికల్ తీసుకున్న తర్వాత మాకు వద్దంటే మటుకు కట్టిన 20,000 కూడా రిటర్న్ అయితే ఇవ్వరు అనమాట. అందుకే 1కి 2 సార్లు అయితే చెక్ చేసుకున్న తర్వాతనే ఆప్షన్లో పార్టిసిపేట్ అయితే చేయండి. ఓకేనా? దాని పేపర్లు కూడా చూసుకొని మనకైతే ఒక బుక్లెట్ అయితే ఇస్తారు. ఆ బుక్లెట్లో అన్ని డీటెయిల్స్ అయితే ఉంటాయి. లాట్ నెంబర్ వచ్చేసి 149, Mahindra Alfa 3W mini pickup. Model వచ్చేసి ఇది 2022 మోడల్. కండిషన్ వచ్చేసి ఇది కూడా యావరేజ్ కండిషన్లో అయితే ఉంది. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. Fuel type వచ్చేసి డీజిల్ వెహికల్. ఆర్టీఏ వచ్చేసి హైదరాబాద్ వెస్ట్ ఆర్టీఏ. దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉందన్నమాట. ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్స్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈజీగా అయితే మీ పేరు మీదకి అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది ఆర్సీ. బాడీ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్ల కండిషన్ వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ట్యాక్స్ వచ్చేసి 2022 డిసెంబర్లోనే ట్యాక్స్ అయితే అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ట్యాక్స్ అయితే పెండింగ్లో అయితే ఉంది. కొన్న ఓనర్ మాత్రమే ట్యాక్స్ అయితే కట్టాలి. అలాగే వెహికల్కి ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది. 2025 నవంబర్ మంత్ వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉంది దీనికి. ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్స్కి ఈజీగా అయితే మీ పేరు మీదకి అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతాయి అనమాట. ప్రైస్ వచ్చేసి ఆప్షన్ టైంలో 1,40,000 నుంచి 1,95,000 వరకు అయితే చెప్పారు. ఆప్షన్ టైంలో కొన్నిసార్లు ప్రైస్ అనేది పెరగచ్చు, కొన్నిసార్లు తగ్గొచ్చు అనమాట. ఆప్షన్లో ఎవరైనా పోటీ పడితే ప్రైస్ అనేది పెరుగుతుంది, ఎవరు ఇంట్రెస్ట్ చూపించకపోతే ప్రైస్ అనేది తగ్గుతుంది. ఇది కూడా ఎస్టిమేట్ ప్రైస్ అనమాట నేను చెప్పేది. ఇది నెక్స్ట్ వీక్ ఆప్షన్లో కూడా ఉంటుంది వెహికల్ వచ్చేసి. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మహీంద్రా ఆల్ఫా మోడల్ వచ్చేసి ఇది 2022 మోడల్. కండిషన్ వచ్చేసి మంచి కండిషన్లో అయితే ఉంది. టైర్ల కండిషన్ చూసుకున్నట్లయితే 50% టైర్లు అయితే ఉన్నాయి. దీనికి బాడీ కట్టించి అయితే ఉంది ఆల్రెడీ. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వీక్ ఆప్షన్కి అయితే రండి. ఇది నెక్స్ట్ వీక్ ఆప్షన్కి అయితే వెహికల్ అయితే అవైలబుల్ అయితే ఉందన్నమాట. ఆర్టీఏ వచ్చేసి ఇది హైదరాబాద్ వెస్ట్ ఆర్టీఏ. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. కండిషన్ చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వీక్ ఆప్షన్కి అయితే వస్తుంది. ఇది ఈ వీక్లో అయితే లేదు. బాడీ అయితే ఆల్రెడీ కట్టించి అయితే ఉంది. బాడీ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ కూడా లేదు. చూసుకోవచ్చు. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీక్ ఆప్షన్కి అయితే రండి.